చతుర్థ స్కందం స్వయంభువు పుత్రికల వంశ విస్తరణ చూద్దాం. తన సృష్టి కార్యక్రమంలో ప్రజోత్పత్తే ప్రథమ కర్తవ్యమని భావించి బ్రహ్మదేవుడు తన శరీర దక్షిణ భాగము నుండి స్వయంభువు అనే మహాపురుషుణ్ణి, వామభాగం నుండి శతరూప అనే ఒక సుందర స్త్రీమూర్తిని సృష్టించి వారిని ఆది దంపతులుగా చేసి సంతానోత్పత్తి చేయుమని ఆదేశించాడు. వారికి ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు పుత్రికలు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు పుత్రుడు కలిగారు. స్వయంభువ మనువు ఆకూతిని రుచి ప్రజాపతికి, దేవహూతిని కర్దమ ప్రజాపతికి, ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు. విశ్వకర్మ ప్రజాపతి యొక్క కుమార్తె అయిన బర్హిష్మతి ప్రియవ్రతుని భార్య. ఉత్తానపాదునకు సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలు. వీరందరి సంతానాలతోనే ప్రజోత్పత్తి అనేది విస్తరించింది. రుచి ప్రజాపతి సద్గుణ సంపన్నుడు, దైవభక్తి తత్పరుడు, బ్రహ్మ తేజస్వి. ఆకూతిని అతనికిచ్చి వివాహం జరిపించినప్పుడు స్వయంభువ మనువు పుత్రికా ధర్మ పద్ధతిని అవలంబించడానికి రుచిని ఒప్పించాడు. ఈ పద్ధతి ప్రకారం పుత్రికకు పుట్టిన కుమారుని ఆమె తండ్రి తన పుత్రునిగా పెంచుకొనవచ్చును. శ్రీమన్నారాయణుడు ఆదిలక్ష్మి రుచి యొక్క ప్రార్థనలకు ప్రసన్నుడై ఆకూతి గర్భాన యజ్ఞుడు దక్షిణ అనబడే కవల బిడ్డలుగా అవతరించారు. యజ్ఞుడు అనుకున్న ప్రకారం స్వయంభువ మనువు పుత్రునిగానే పరిగణింపబడి సహోదరి అయినప్పటికీ దక్షిణను వివాహం చేసుకున్నాడు. వారిద్దరికీ పన్నెండుగురు కుమారులు ఉదయించారు. వారు తోషుడు, ప్రతోషుడు, సంతోషుడు, భద్రుడు, శాంతి, ఇడస్పతి, ఇధుముడు, కవి, విప్రవు అంటే విభుడు, స్వష్ణుడు, వహిని, సుదేవుడు, రోచనుడు అనే అనబడేవారు. వారిని తుషితులు, యాములు అంటారు. స్వయంభవ మనువు అంతరంలో అంటే స్వయంభవ మనువంతరంలో వారు దేవతలుగా వెలిశారు. యజ్ఞుడు దేవేంద్రుడయ్యాడు. మరీచాది ఋషులు ఈ మన్వంతరంలోనే సప్తఋషులైనారు.
దేవహూతి ఇప్పుడు ఈమెకు కర్దమ ప్రజాపతితో వివాహమై వాళ్లకు నారాయణుడు కపిల భగవానుడై ఉదయించడం ఇదివరకే చెప్పబడింది. వారికి తొమ్మండుగురు పుత్రికలు పుట్టారు. వారెవరంటే కళ, అనసూయ, శ్రద్ధ, హవిర్భువు, గతి, క్రియ, ఊర్జ, శాంతి, ఖ్యాతి అనబడేవారు. వీరిని తొమ్మండుగురు బ్రహ్మర్షులకు ఇచ్చి వివాహం చేశారు. కళ మరీచికి అంటే మరీచి మహర్షికి పత్ని అయి కశ్యపుడనే కుమారుణ్ణి, పూర్ణిమ అనే కుమార్తెను కన్నది. కశ్యపుని సంతతితోనూ పూర్ణిమ సంతతితోనూ ముల్లోకాలు కూడా నిండిపోయాయి. పూర్ణిమకు విరజుడు, విశ్వగుడు అనే కుమారుడు, దేవకుల్య అనే కుమార్తె కలిగారు. అనసూయ అత్రి మహామునికి పత్ని అయినది ఈమె. వారికి బ్రహ్మ అంశతో సోముడు, విష్ణు అంశతో దత్తుడు, రుద్ర అంశతో దుర్వాసుడు పుత్రుడుగా జన్మించారు. శ్రద్ధ అనే ఆమె అంగీరసమునికి భార్య అయినది. వారికి శినీవాలి, కుహు, రాక, అనుమతి అనే నలుగురు కుమార్తెలు, ఉతథ్యుడు, బృహస్పతి అనే ఇద్దరు కుమారులు కలిగారు. హవిర్భువు ఈమె పులస్త్య ప్రజాపతికి పత్ని అయినది. వారికి అగస్త్యుడు, విశ్రవసువు అనేటువంటి వాడు పుత్రుడుగా అయినారు. విశ్రవసువునకు ఇలబిల అనే భార్యయందు కుబేరుడు, కైకసి అనే భార్యయందు రావణ, కుంభకర్ణ, విభీషణుడు జన్మించారు. గతి పులహమునికి భార్యయై కర్మశ్రేష్ఠుడు, వరియసుడు, సహిష్ణుడు అనే ముగ్గురు కొడుకులను కన్నాడు. క్రియ క్రతువు అనే ఋషికి భార్యయై అరవై వేల మంది వాలిఖ్యులను అనబడే మహర్షులను కన్నది ఈమె. వారు చేతి బొటనవేలంత ఆకారంతో బ్రహ్మ తేజస్సుతో ఉన్నారు. ఊర్జ వశిష్ఠ మహర్షికి భార్యయై చిత్రకేతువు, సురోచి, విరజుడు, మిత్రుడు, ఉల్బనుడు, వసుభృత్తు, యానుడు అనే ఏడుగురు బ్రహ్మర్షులను కన్నది. వీరు మూడవ మన్వంతరంలో సప్తఋషులయ్యారు. ఊర్జ అరుంధతి అని కూడా అనబడేది. శాంత ఈమె అధర్వుని భార్య అయి ధృతవ్రతుడు, దంధ్యచుడు, అశ్వశిరుడు అనే పుత్రులను కన్నది. ఖ్యాతి భృగు మహర్షికి భార్య అయినది. వారికి ధాత, విధాత అనే ఇద్దరు పుత్రులు, శ్రీ అనే పుత్రిక కలిగారు. మేరువు తన పుత్రికలైన ఆయతి, నియతి అనే వారిని ధాత విధాతలకిచ్చి వివాహం చేశాడు. ధాత ఆయుతులకు మృకండు, విధాత నియతులకు ప్రాణుడు పుట్టారు. మృకండునకు మార్కండేయుడు, ప్రాణునకు వేదశురుడు అనే కొడుకులు పుట్టారు. వేదశిరుని పుత్రుడే శుక్రుడు, కవి అని కూడా అంటారు. శుక్రుడు భృగువంశ శ్రేష్ఠుడు, రాక్షసకుల గురువు. దేవహూతి కర్దముల తొమ్మండుగురు పుత్రికల సంతతి పరంపరలే కాకుండా ప్రసూతి దక్ష ప్రజాపతుల బిడ్డల సంతతులతో కూడా లోకాలన్నీ కూడా నిండిపోయినవి. స్వయంభువ మనువు యొక్క మూడవ పుత్రిక ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు. వారికి పదహారుగురు సుందరీమణులైన కన్యలు కలిగారు. వారిలో శ్రద్ధ, మైత్రి, దయ, శాంతి, తుష్టి, పుష్టి, క్రియ, ఉన్నతి, బుద్ధి, మేధ, తితిక్ష, హ్రీ, మూర్తి అనే పదముగ్గురు కన్యలను ధర్మునికిచ్చి వివాహం చేశాడు. తర్వాతికైన కన్య అయిన స్వాహాను అగ్నిదేవునికి, స్వధ అనే కన్యను పితృదేవతలకు, సతి అనే సాధ్విని పరమశివునకు ఇచ్చి వివాహం చేశారు. ధర్మమున్న చోటికే సకల సద్గుణాలు చేరుతాయి అని సూచించునట్లున్నవి ధర్ముని భార్యల నామాలు. వారికి పుట్టిన బిడ్డల పేర్లు కూడా విశిష్టంగానే ఉన్నవి. శ్రద్ధపుత్రుని పేరు శుభుడు, మైత్రికి ప్రసాదము, దయకు అభయము, శాంతికి సుఖము, తుష్టికి ఆనందము, పుష్టికి గర్వము, క్రియకు యోగము, ఉన్నతికి దర్పము, బుద్ధికి అర్థము, మేధకు స్మృతి, తితిక్షకు క్షేమము, హ్రీకి ప్రశ్రయము అంటే వినయము అనే నామధేయాలు గల పుత్రులు జన్మించారు. మూర్తి అనే ఆమెకు సమస్త కళ్యాణ గుణ శోభితుడైన శ్రీమన్నారాయణుడే నరనారాయణ ఋషులనబడే ద్వయంగా జన్మించారు.
ఆ శుభ సమయంలో దిక్కులు ప్రకాశించినవి, లోకాలు ఆనందంతో పరవశించినవి, పుష్పవృష్టి కురిసినది. గంధర్వులు గానం చేశారు, దేవతలు వచ్చి స్తుతించారు. ఈ నరనారాయణులు ఋషులై గంధమాదన పర్వతాలకు వెళ్ళిపోతారు. వారే ద్వాపరయుగంలో భూభారం తగ్గించడానికి కృష్ణార్జునులై అవతరిస్తారు. స్వాహాదేవికి అగ్నిదేవునకు పావకుడు, పవమానుడు, శుచి అనే పుత్రుడు పుడతారు. వీరి నుండి నలుబది ఐదు అగ్నిహోత్రులు జన్మిస్తారు. స్వధ అనే దక్షపుత్రికకు వయున, ధారిణి అనే పుత్రికలు పుడతారు. వారిని మేధ, వైతరిణి అని కూడా అంటారు. వారు బ్రహ్మజ్ఞానము గలవారై బ్రహ్మచారిణులుగానే ఉండిపోయి బ్రహ్మోపదేశము చేసేవారైనారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.